26వ తారీఖు డిసెంబర్ నెల 2023. ఈ రోజున పౌర్ణమి, మంగళవారం. అలాగే స్వామివారు దత్తాత్రేయ స్వామివారి యొక్క జయంతి. దత్త జయంతి రోజు ఎవరైతే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తారో అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి, సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించడంతో పాటు పసుపు జపమాల కానీ చందన జపమాల కానీ తీసుకొని ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ స్వామివారి యొక్క మంత్రజపాన్ని చేసి స్వామివారికి పసుపు రంగులో ఉండేటటువంటి ఏదన్నా నైవేద్యాన్ని, హల్వాని కానీ పాయసాన్నాన్ని కానీ పరమాన్నాన్ని కానీ నైవేద్యం పెడితే చాలా విశేషం. అలాగే నదీ తీర్థంలో, నదీ ప్రదేశాల్లో ఎక్కడైనా ఉంటే మంచి పుణ్యనదిలో స్నానం ఆచరించడం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజు కనుక ఈ మంత్రజపం చేసుకొని చక్కగా స్వామిని నమస్కరించుకుంటే ఎనలేని సంపదలు స్వామి ప్రసాదిస్తారు. శ్రీమాత్రే నమః.